హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మేము ముందుకు వచ్చాను. ప్యూర్ బెనారస్ హ్యాండ్ మేడ్. ఆ వెరైటీ చూసేద్దాం. న్యూ లేటెస్ట్ వెరైటీ బెనారస్లో చూడండి, చాలా బాగుంది. ఇదొక వెరైటీ, ఇదొక పేస్టల్ కలరు, ఇది రంగ్ కాటన్ డిజైన్, మల్టీ కలరు, animal design, రంగ్ కాటన్లో మరొక లేటెస్ట్ డిజైను. వీటిలో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ మల్టీ కలర్ చూద్దాము. ఇప్పుడు ఫుల్ ట్రెండీలో నడుస్తూ ఉండే వెరైటీ రంగ్ కాటన్ డిజైను, ప్యూర్ బెనారస్ హ్యాండ్ మేడ్, ఎక్సలెంట్ డిజైన్ అయితే కూడా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి. బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ వస్తుంది, పైన బోర్డర్ కూడా యాజ్ it is border వస్తుంది. పళ్ళు వచ్చేసి ఫుల్ రిచ్ పళ్ళు, ప్యూర్ హ్యాండ్ మేడ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇలాంటి వెరైటీస్ అయితే మన దగ్గర చాలా వచ్చేసాయి, చాలా లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా. కావాలన్న వాళ్ళు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇట్లా కా ఉన్న వాళ్ళు రండి మా షాప్కి ఒకసారి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. మనం హోల్సేల్ అండ్ రిటైల్ చేస్తున్నాము. కావాలన్న వాళ్ళు మా షాప్ను ఒక్కసారి విజిట్ కండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.